హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి ప్రైమ్ లొకేషన్లో వెల్ డెవలప్మెంట్ ఏరియా అయినటువంటి లొకేషన్లో మంచి కొలతలు కలిగినటువంటి చిన్న ప్లాట్తో వచ్చామండి. ఎంటైర్ ఈ ఏరియాలోనే ఇటువంటి చిన్న ప్లాట్లు కూడా ఇంటి స్థలాలు అరుదుగా వచ్చేటువంటి ప్లాట్లు. ఇది డైరెక్ట్ పార్టీ సేల్ అండి, అందుకనే గ్రోమ్ చేయకుండా ఈ విధంగా ఉంది. ఇది మనకి inner ring road phase 2 Ushodaya super market పక్క రోడ్లో వస్తే మనకి కనపడేటువంటి అపార్ట్మెంట్స్ దాటగానే ఇది రన్నింగ్ రోడ్ అండి. ఇన్నర్ రింగ్ రోడ్ నుంచి వచ్చేటువంటి లోపలికి వచ్చేటువంటి రన్నింగ్ రోడ్డు జస్ట్ 0.5 కిలోమీటర్ మాత్రమే డిస్టెన్స్, బిలో హాఫ్ కిలోమీటర్ మాత్రమే డిస్టెన్స్ ఉంటుంది. ఈ కనపడేటువంటి ఆ చెట్టు దగ్గర నుంచి మనకి రోడ్ ఫేస్ 24 అండి, లోతు 43 కొలతలతో 116 గజాలు. ఈ కనపడేటువంటి చెట్టు వరకు లోపల స్టోన్స్ ఉన్నాయండి. ఈ విధంగా గ్రాస్ పెరగటం వల్ల మనకి స్టోన్స్ అయితే వ్యూ కనపడట్లేదు. ఇదే రోడ్డు స్ట్రైట్ అవే నగరాలు బాలాజీ నగర్ నుంచి అమరావతి రోడ్డు అయినటువంటి వంశీకృష్ణ రైస్ మిల్ పక్క రోడ్లోకి వెళ్ళేటువంటి స్ట్రైట్ అవే రోడ్డు కూడా కనెక్టివిటీ ఉంటుంది. ఈ విధంగా ఉన్నటువంటి లొకేషన్లో మనకి ఈ చిన్న ప్లాటు రావటం చాలా అరుదుగా ఉన్నటువంటి లొకేషన్లో 24 43 కొలతలతో 116 గజాలండి. పడమర ఫేసింగు. గజం 50,000 చెప్తున్నారు, 48,000కి ఫైనల్గా వస్తుందండి. దీని ఆపోజిట్ తూర్పు ఫేసింగు 53,000కి మార్కెట్ అయితే జరిగింది. మీరు విచారించుకున్న ఆ కనపడేటువంటి డస్ట్ పోసింది అయితే తూర్పు ఫేసింగ్ 53,000కి జరిగింది. ఇది పడమర 48,000కి మనకి వచ్చేటువంటి అవకాశం ఉన్నటువంటి ప్లాటు. ఉషోదయ సూపర్ మార్కెట్ పక్క రోడ్లో శ్రీరామ్ నగరు 10th అనుకుంటా ఇది. ఆ రోడ్లో ఇన్నర్ రింగ్ రోడ్ నుంచి straight away road running road ఫేసింగ్తో ఉంటుందండి. వెల్ డెవలప్మెంట్ బిగ్ కన్స్ట్రక్షన్స్ అన్నిటికీ కూడా నియర్ బై ఉంటుంది. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties. More videos రాబోతున్నాయి. Please do subscribe Vasu Properties. Bye bye.